Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది రాగి పాత్రలో నీరు తాగడం మంచిది అంటూ ఉంటారు. అయితే ఇది పూర్వకాలం నుంచి కూడా చాలామంది మంచి అలవాటు, ఆరోగ్యానికి మంచిది అని అంటారు. కానీ దీనివల్ల ఏమేమి లాభం అనేది దాదాపుగా ఎవరికీ తెలియదు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా రాగి పాత్రలు ఇప్పుడు వాడడం జరుగుతుంది. అయితే ఇది ఆరోగ్యానికి ఏ విధంగా మేలు చేస్తుంది అన్నది ఈరోజు మనం తెలుసుకుందాం. రాత్రి నిద్రపోయే ముందు కనుక రాగి పాత్రలో నీరు పోసి ఉదయం పూట కనుక నిద్ర లేవగానే పరికడుపునే కనుక తాగినట్లయితే 15 నిమిషాల్లోనే మనకు ఆరోగ్య అంటే సుఖ విరోచనాలు అవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా కడుపులో నొప్పి, ఉబ్బరము, అలాగే మంట ఉన్నా కూడా తగ్గిపోతుంది. చాలామందికి గ్యాస్ ట్రబుల్ అంటే కడుపులో గ్యాస్ ఎక్కువగా ఫామ్ అవ్వడము, సో ఇలా malabaddakam, ఇలా అనేక ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పూర్తిగా దీని నుండి సాల్వ్ అవ్వడం అనేది జరుగుతుంది. దీన్ని రోజు అలవాటుగా పెట్టుకున్నట్లయితే ఇది శరీరానికి ఒక మంచి ఔషధంలాగా కూడా పనిచేస్తుంది. మలబద్ధకాన్ని కనుక పూర్తిగా నివారించుకున్నట్లయితే దాదాపుగా అన్ని వ్యాధులను మనము దూరంగా ఉంచినట్లే. ఈ అలవాటుని మనము ప్రతిరోజు కనుక క్రమం తప్పకుండా వాడుతున్నట్లయితే దాదాపుగా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా 100 సంవత్సరాల వరకు కూడా హాయిగా బ్రతికేటటువంటి అద్భుతమైనటువంటి ఒక వాటర్ అనేది చెప్పవచ్చును. ఈ చిట్కాను ఈరోజు మీరు స్టార్ట్ చేయండి. ప్రతిరోజు కనుక ఇలాగే రాగి చెంబులో నీరు పోసుకొని తాగండి. చక్కని ఆరోగ్యంతో పాటు అద్భుతమైనటువంటి ఆయుష్ను కూడా పొందే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.